హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన యూట్యూబ్ ఫ్యామిలీకి, మన సబ్స్క్రైబర్స్ అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఈరోజు అయితే నేను పూజ మీద కూర్చుంటున్నాను ఫ్రెండ్స్. మేము ఇక దేవుడికి కావాల్సిన నైవేద్యాలు అయితే నేను అన్నీ రెడీ చేసుకున్నాను. ఈరోజు పొద్దున్న నుంచి అయితే ఇక వినాయకుడికి సంబంధించిన పనులలోనే టైం గడిచిపోయిందనమాట. దానికి తోడైతే వర్షం పడుతుంది ఫ్రెండ్స్. పొద్దున్న నుంచి ఈరోజు ఫుల్ వాన పడుతుంది అనమాట. మరి మీ సైడ్ ఎలా ఉంది? గల్లీ వినాయకుడు మీరు పెట్టుకున్నారా? ఇక మన గల్లీ వినాయకుడు అయితే ఇలా ఉన్నాడు. మన పిల్లలు అయితే చూడండి వినాయకుడి దగ్గర ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. ఇక నేను వినాయకునికి కావాల్సినవి అన్నీ రెడీ చేసుకొని దేవుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము, నేను మా వారు. ఇక నైవేద్యాలు అయితే ముందే పంపించేసాను. అన్నీ ఒకసారి పట్టుకొని పోలేం కాబట్టి పిల్లలు అయితే తీసుకొని వచ్చారు ఫ్రెండ్స్. ఇక దేవుడికి కావాల్సినవి అయితే నేను స్వీట్ అన్నము, సేమ్యా, పులిహోర, ఉండ్రాళ్ళు. దేవుడికి ఉండ్రాళ్ళు అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది ఫస్ట్ అయ్యే పెడతారు ఫ్రెండ్స్. ఉండ్రాళ్ళు, రవ్వ కేసరి ఇవైతే రెడీ చేసిన 5 రకాలైతే చేసిన ఫ్రెండ్స్. 5 లేదా 9, చాలామంది 11, 21 అన్ని వెరైటీస్ చేస్తారు. కానీ నాకైతే అంత ఓపిక లేదండి. ఇవైతే చేసిన అనమాట. దేవుడికి పండ్లు కూడా తెప్పించాను, యాపిల్స్ బనానా ఇవైతే తీసుకొచ్చిర్రు. ఇక ఫైనల్గా అయితే మనకు అయ్యగారు వచ్చే వరకు 6 అయింది ఫ్రెండ్స్. ఎందుకంటే తొర్రూరులో పూజలన్నీ కంప్లీట్ అయిన తర్వాత మన ఊరికి వచ్చేసాడు అనమాట. ఇక మన ఊరు పేరు అడుగుతున్నారు కదా, మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం రామన్నగూడెం గ్రామం ఫ్రెండ్స్. ఇంకా అయ్యగారు అయితే ఈ టైంకి వచ్చిండు. ఇక మనకైతే రోజు పొద్దున మధ్యాహ్నం భోజనం చేసే అలవాటు కదా చేను దగ్గరికి పోయి. ఈరోజు పొద్దున్న నుంచి ఉపవాసం ఉండేసరికి అయితే మొత్తం నీరసంగా ఉంది ఫ్రెండ్స్. దానికి తోడు పని ఒకటి ఎక్కువైంది అనమాట కొంచెం. ఇంకా అయ్యగారు ఎప్పుడు వస్తాడా, పూజ ఎప్పుడైద్ది అన్నట్టు ఆలోచిస్తున్నాం అనమాట. ఫైనల్గా అయితే అయ్యగారు వచ్చేసిండు. ఇక మన ఊర్లో 2 పూజలు కంప్లీట్ అయినాయి. ఇక మూడోసారికి మన దగ్గరికి వచ్చిండు. మొత్తానికి మా ఊర్లో 8 విగ్రహాలు పెట్టారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవరి గల్లీకి వాళ్ళే పెట్టుకున్నారు. ఇదైతే మన పిల్లల కోసం అయితే ఈ విగ్రహదాత వెంకటేశ్వర రెడ్డి అన్నయ్య గారు ఇక్కడ ఉన్నాడు కదా, అతనే ఇప్పించాడండి. పిల్లలైతే ఇక విగ్రహదాత విగ్రహం కొనిచ్చిండని పూజకు కావాల్సిన సామాను చందా బుక్ పట్టుకొని ఇక 2 రోజులు తిరుగుతూనే ఉన్నారు ఫ్రెండ్స్. పొద్దున చందాలు అడుక్కొని వచ్చిన తర్వాత స్కూల్కి వెళ్ళారనమాట. మళ్ళీ ఈవినింగ్ వచ్చి అదే పని మీద ఉన్నారు. వినాయకుడి పని గురించి ఒకరోజు స్కూల్ కూడా డుమ్మా కొట్టారండి. ఇక స్కూల్కి వెళ్ళాలంటే ఇక మా చిన్న అబ్బాయి అయితే ఏడుస్తున్నాడు మొత్తానికి. ఇక ఆ రోజైతే ఇక స్కూల్కి పంపలేదనమాట. ఈరోజు అయితే ఇక ట్రాక్టర్లో పోయి బ్యాండ్ కొట్టుకుంటూ వినాయకుడిని తీసుకొచ్చుకుంటూ వాళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మరి మీ సైడ్ గల్లీ వినాయకుడు ఏ విధంగా ఉన్నాడు, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు అనేది అయితే నాకు కామెంట్ చేయండి.
ఇక అయ్యగారు అయితే వచ్చిండు, దేవుడికి పంచ అయితే కట్టించిండు ఫ్రెండ్స్. పంట కట్టించిన తర్వాత పూల దండలు, దేవుడికి కావాల్సినవి కలసము రెడీ చేసుకుంటారు కదా, జాకెట్ ముక్కలతోటి బియ్యం పోసి అయితే ఇక కలసం రెడీ చేస్తున్నాడు. అన్నీ రెడీ చేసుకున్న తర్వాత అయితే ఇక మనం పూజకు కూర్చోవాల్సిందే. ఫస్ట్ టైం మా పెళ్ళైన తర్వాత నేనైతే పూజలో కూర్చుంటున్నా ఫ్రెండ్స్. అదొకటి ఆ హ్యాపీనెస్ ఉంది. అలానే మన యూట్యూబ్లో మన ఛానల్ మానిటైజేషన్ అయి పేమెంట్ తీసుకున్న తర్వాతనే కూర్చుంటున్నా. ఈ రెండు సక్సెస్లు నాకైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ ఇస్తున్నాయి. ఇంకొకటి గట్టిగా మొక్కుకుంటున్నా ఫ్రెండ్స్ వినాయకుడిని, మన పంటలన్నీ బాగా పండాలి, నా కష్టానికి తగ్గ ప్రతిఫలం రావాలి, అలానే మనకి యూట్యూబ్లో 100K సబ్స్క్రైబర్స్తో పాటు సిల్వర్ ప్లే బటన్ తీసుకోవాలి అనేది అయితే ఒక చిన్న కోరిక ఉంది. ఆ కోరిక నెరవేరాలని, మన యూట్యూబ్ ఫ్యామిలీలో నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇంకా అయ్యగారు అయితే కలసం రెడీ చేసిండు. అన్నీ అయిపోయిన తర్వాత బియ్యం అయితే అక్షింతలు కలుపుతున్నాడు ఫ్రెండ్స్. ఇంకా పిల్లలు అయితే ఎదురు చూస్తున్నారు, పూజ ఎప్పుడు అయిపోద్దా, డీజే పెట్టుకొని ఎగరాలి అనేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వినాయకుడి దగ్గర డీజే మోతలు మోగిపోతాయి ఫ్రెండ్స్. కానీ పల్లెటూర్లలో చాలా బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మన పల్లెటూరు ఈక్వల్ టు ప్రేమ ఆప్యాయతలు, సిటీ ఈక్వల్ టు మనీ అంటారు. ఆ విధంగా ఉంటుంది మన పల్లెటూర్లలో వినాయకుడి పూజలైనా ఏ పండుగలైనా చాలా బాగా చేసుకుంటారు. 9 రోజులు అందరూ సాయంత్రం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పనులు చేసుకొని వచ్చిన తర్వాత సాయంత్రం టైంలో ఇంకా దేవుడి దగ్గర ఒక 2-3 గంటలు ఎంజాయ్ చేస్తారు. సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్లు వేయడము, ఒకరికి ఒకరు కూర్చొని మాట్లాడుకోవడము, క్యారమ్ బోర్డు ఆడడము, ఏదో ఒకటైతే ఉంటుంది. ఈ 9 రోజులు కంపల్సరీ ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్. ఇక లాస్ట్ రోజు అయితే మామూలుగా ఉండదన్నమాట. పిల్లలకి మగవాళ్ళకేమో ఈ వినాయకుడితోటి, ఇక ఆడవాళ్ళకైతే వినాయకుడి తర్వాత బతుకమ్మ, బొడ్డెమ్మ, ఫుల్ ఎంజాయ్మెంట్ 9 రోజులు ఉంటుంది కదా. ఇప్పుడైతే ఇక మా పెద్ద అబ్బాయి, మా చిన్న అబ్బాయి ఫ్రెండ్స్, వాళ్ళు వీడియోస్లలో కనిపించాలంటే అస్సలే రారనమాట. ఈరోజైతే నేను మన వీడియోలో చూపిద్దామని అనుకుంటున్నా, కానీ క్లారిటీగా అవపడతలేరు. ఏదో ఒక రోజు అయితే యూట్యూబ్లో కనిపిస్తారు. ఈ అయ్యగారు అయితే కరెక్ట్గా కూర్చోమని చెప్తున్నారనమాట. అలానే కాదా అని నేను అడిగాను. అయ్యగారు ఇలానైనా కూర్చోవడం అనేసి అలానే అన్నాడు. నాకైతే లోపల టెన్షన్ అవుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఫస్ట్ టైం పూజ మీద కూర్చున్నాను, ఏమైనా మిస్టేక్స్ అయితే ఏమో అనేసి. ఫైనల్గా అయితే ఏ మిస్టేక్స్ కాలేదు, పూజ అయితే చాలా బాగా కంప్లీట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మరి మీరు వినాయకుడి పూజలో పాల్గొన్నారా? ఏ విధంగా జరిగిందో మనకైతే కంపల్సరీ కామెంట్ చేయండి. ఇక అయ్యగారు అయితే పూజకు సిద్ధమయ్యాడు, బొట్టు అయితే పెడుతున్నారు. మరి జై బోలో గణేష్ మహారాజ్కి జై అనేసి ఇక నేనైతే పూజలో కూర్చున్నాను ఫ్రెండ్స్. అయ్యగారు మంత్రాలు చదవడం అయితే స్టార్ట్ చేశారు.
దక్షిణామూర్తయే నమః. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం కుంకుమ తీయండి.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షభాషాంకుశపుష్పానస్తే నమస్తే జగదేకమాతః. అక్షతలు తీసుకోండి. హరి ఓం దేవీం వాసమేత దేవాస్తాం విశ్వరూపాః పశుపతంతి స్థానోపద్రేజమోర్జుందుహానా ధేనుర్భాగస్మాన్ పుష్కరీతో అయం ముహూర్త సుముహూర్తోస్తు. ఏతు సుముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణాం ఏ ఏ గ్రహాः అత్యంతానుకూల్యతా ప్రసిద్ధిరస్తు. రెండు నక్షత్రాలు వేయండి. తర్వాత నమః అన్న పదాలు వేస్తుంది. శ్రీ ఉమామహేశ్వర సర్వేభ్యో దేవేభ్యో మహాదినేభ్యో నమః. మొత్తం వడ్డించండి. ఆచమ్యాస్తో ప్రక్షాళ్యాం. మీ దగ్గర స్పూన్ ఏమైనా ఉందా? ఓం పరబ్రహ్మణే స్వాహ, ఓం పరమాత్మనే స్వాహ. హస్తో ప్రక్షాళ్య నమస్కారం చేస్తున్నాండి. పిల్లలు ఎవరు ఉంటే కళ్ళు తుడ్చండి అంతే. ఓం బ్రహ్మణే నమః, మచ్యుతాయ నమః, సర్వజ్ఞాయ నమః, సునాయ నమః, వికృతనే నమః, పరమేశ్వర నమః, జనార్దన నమః, వామదేవాయ నమః, మగవతి నమః, సవిత్రే నమః, లోకేశ నమః, అక్షయ నమః, శంకరాయ నమః, విష్ణవే నమః, భూషణే నమః, ప్రజాపతి నమః, విష్ణవే నమః, శివాయ నమః, వాసన నమః. అక్షతలు తీసుకొని వాసన చూసి వెనుకోలేండి. ఉత్తిష్టంతో భూతపిశాచాः ఏతే భూమారగాः ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే ప్రాణాయామ్య ప్రాణాయామం చేస్తున్నాం. ఓం తత్సవితి శోభనే ముహూర్తే శ్రీ మహావిశ్వకర్మాకృతమానస్య అద్య బ్రహ్మణः దివ్యపరార్ధే కశ్యప కలియుగే ప్రతోపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావర్యోः మధ్యప్రదేశం దేవతా హరిహర దేవ బ్రహ్మస్మిన్ తెలంగాణ రాష్ట్రే మహబూబాబాద్ జిల్లామితి నెల్లుకూరు మండలస్య రామన్నగూడెం యూత్ పేరు.
హనుమాన్.
హనుమాన్ యూత్ సమస్త ప్రజానాం సస్య శ్రీ విశ్వాసనోత్తరి దక్షిణాయనే వర్షాతో భాద్రపదమాసే శుక్లపక్షే ఇతి చవితమ్య తతో సౌమ్యవాసే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం నివృష్టాయాం శుభేః అభ్యుదయ ముహూర్తే శ్రీమాన్ దేవతः గోత్రోద్భవస్య చెప్పండి. పసునోటి గోత్రోద్భవస్య యజమానస్య నామధేయస్య చెప్పండి.
యాదగిరి.
యాదగిరి నామధేయస్య ధర్మపత్ని సోమలక్ష్మి నామధేయస్య కుమారస్య మల్లేష్ నామధేయస్య రమా నామధేయస్య కుమారస్య శశాంక నామధేయస్య హర్షవర్ధన్ నామధేయస్య సకుటుంబస్య బాంధవస్య తునుమల గోత్రోద్భవస్య యజమానస్య నామధేయస్య పిచ్చిరెడ్డి నామధేయస్య ధర్మపత్ని పద్మావతి నామధేయస్య స్థైర్య ధైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య అష్ట ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ పంచవిధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఆచంద్రార్కం వంశాభి వృద్ధ్యర్థం ఆదిత్యాది నవగ్రహాణాం ఏ ఏ గ్రహాः అరిష్ట స్థానేషు స్థితాం తేషాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫల సిద్ధ్యర్థం మమ నివాసస్థలే వ్యాపారస్థలే స్థిరలక్ష్మి ధైర్యలక్ష్మి ధనలక్ష్మి సంతానలక్ష్మి అష్టలక్ష్మి అనుగ్రహ కటాక్ష వీక్షణ ఫల సిద్ధ్యర్థం మమ కుమారస్య అఖండ సరస్వతి కటాక్ష ఫల సిద్ధ్యర్థేన ఉన్నత విద్య ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రాజకీయ సమస్త రంగేన దినదిన క్షణక్షణ అభివృద్ధి సిద్ధ్యర్థం యజమానస్య అన్యోన్య దాంపత్య సుఖజీవన ఫల వ్యాప్త్యర్థం పాదాది శిఖ పర్యంతం సమస్త వ్యాధి రోగ పీడ భయ జ్వర నివారణార్థం ఇష్టకామ్యార్థ మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం శ్రీమహ గణాధిపతి సంపూర్ణ అనుగ్రహ కటాక్ష వీక్షణ సిద్ధ్యర్థేన షోడశోపచార భక్త్యోపచార శక్త్యోపచార రాజోపచార సర్వోపచార పూజాం కర్మ కరిష్యే.
శశాంక్. హర్షవర్ధన్.
అక్షతలు కుడి చేతిలో వేసుకొని మనసులో కోరిక వేసుకొని స్వామివారికి తరంగాః కలశారాధనం కరిష్యే. కలశం గంధ పుష్పాగదేహి అభ్యర్చ. ఇక్కడ కలశం ఆ కలశానికి ఇట్లా గంధం రాస్తే యజ్ఞేశ్వరదేహ భోపాయదకం సర్వం విశ్వాభూతాన్యాపః నావాహాప పుష్పాపో అన్నమాపోహ ప్రథమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాప చందాగస్యాపో జ్యోతిగస్యాప జోగస్యాప సత్యమాప సర్వా దేవతాః పోపర్భోసురాపో అమ్మ. గంగే జమునే కృష్ణే అన్న 7 నదుల పేర్లు తలుచుకుని 7 సార్లు ఒక పువ్వు వేసుకొని తిప్పండి. గంగే జమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు ఆయాంతు శ్రీ మహా.
ఆకే
ఆగైన వేయండి 7 సార్లు అన్న.
గంగా, యమున, సరస్వతి, కృష్ణ, గోదావరి, కావేరి అన్నీ అనుకుంటా.
లేకపోతే ఓంకారాన్ని రాయండి. గంగే జమునే కృష్ణే గోదావరి నర్మదే సింధు స్థాపయామి పూజయామి సమస్తాః కంకణాదిష్ట దేవతాభ్యో నమః. ధ్యాయామి సమర్పయామి ఆవాహయామి సమర్పయామి. పసుపు కుంకుమ వేయండి. లం ప్రదీతనః గంధం పరికల్పయామి. హం ఆకాశ పుష్పం పరికల్పయామి. యం వాయునః ధూపం పరికల్పయామి. రం భక్తిచత్వారి మహాసాక్షాత్ దివ్యం పరికల్పయామి. వంతన అమృతోపహార నైవేద్యం పరికల్పయామి. సంహృతన మహాతాంబూల సర్వోపచార పూజాం భక్త్యోపచార శక్త్యోపచార పూజాం పరికల్పయామి. మీ కొబ్బరికాయ ఏది? మీరు ఒకసారి చేయబట్టుకోండి.
ఈ చేతి
ఖాళీగా ఉండకుండా, చేయి ఖాళీగా ఉండకుండా ఏదైనా ఉంటుంది. ఓం శ్రీ తాదేశమనేశ్వరోజగదమూలితపారాహ వదన్మే ప్రథమస్వారణో శరభాయ బంధవే రక్షార్థం దీక్షార్థం.
నువ్వు కట్టు.
చేతికి ఇచ్చేసి కట్టేసేయండి. అక్షతలు. ఓం విశ్వేహే తాదే బృహత్సామక్షతృతోమైన పంచదహేన మధ్యమిదం వాదేన సగరే రక్ష రక్షార్థం దీక్షార్థం నియమార్థం కంకణాధార ముహూర్త సుముహూర్తోస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంతానుకూల్యతా బలసిద్ధిరస్తు. పిల్లలు కూడా కట్టేసేయండి. మిగతా కమిటీ పిల్లలు ఇచ్చేయండి.
అందరికి ఇచ్చేసి కట్టిన.
పిల్లలకు మీ కొబ్బరికాయ పక్క పెట్టేసుకొని మీరు ఒకసారి నిల్చోండి. ఆ ఆకు తీసుకొని ఆ స్వామివారి ఈ కలశం మీద స్వామివారికి ఆనించి పట్టుకోండి. ప్రాణానేవేదార్థనోక్వైతే ఆవాహయామి ఆసనం సమర్పయామి. ఆయన కూడా వేయండి. ఆవాహయామి సమర్పయామి. సువర్ణ నవరసింహ సమర్పయామి. అసయోః అర్ఘ్యం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఈ పంచపాత్ర తీసుకోండి. పంచామృతం 3 సార్లు చల్లండి. తర్వాత నీళ్ళు 3 సార్లు చల్లండి. ఈ నీళ్ళు నేను చల్లండి ఫస్ట్ 3 సార్లు, తర్వాత పంచామృతం మళ్ళీ 3 సార్లు నీళ్ళు. ఇద్దరు ఎవరైనా చేయబట్టుకున్నాను 3 సార్లు. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ సమర్పయామి. పంచామృత స్నానం సమర్పయామి. ఓం ఆపో
మూట కాదు, మూట కాదు, వివో.
పసుపు కుంకుమ వడ్డించండి. శ్రీగంధం సమర్పయామి, హరిద్రా సమర్పయామి, కుంకుమాలు లేవయామి. మీరు పుష్పాలు తీసుకోండి, ఒకరు పుష్పాలు తీసుకోండి, ఒకరు పత్రి తీసుకోండి. పత్రులు కవర్ ఎంత ఇదేనా? ఆకులు తీసుకోండి. ఓం గం గణపతి నమః అనుకుంటూ మీరు పుష్పాలు, ఒకరు అక్షతలు, ఒకరు పత్రి అట్లా పెడుతూ ఉండండి. నేను అక్షతలు చెప్తున్నాను. ఓం వీళ్ళు ఇక్కడ అక్షతలు పూజ. ఓం గణేశాయ నమః పాదౌ పూజయామి. ఓం ఏకదంతాయ నమః గుల్బో పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః జానుని పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః లింగే పూజయామి. ఓం మఘవాహనాయ నమః ఊరు పూజయామి. ఓం హేరంబాయ నమః గడిం పూజయామి. ఓం లంబోదరాయ నమః ఉదరం పూజయామి. ఓం గణనాథాయ నమః నాభిం పూజయామి. ఓం గణేశాయ నమః హృదయం పూజయామి. ఓం స్థూలకంఠాయ నమః కంఠో పూజయామి. ఓం స్కందాధ్యాయ నమః స్కందో పూజయామి. ఓం పాశాస్తాయ నమః హస్తో పూజయామి. ఓం గజవక్త్రాయ నమః వక్త్రం పూజయామి. ఓం విఘ్నహంత్రే నమః నేత్రే పూజయామి. శూర్పకర్ణాయ నమః కంఠో పూజయామి. బాలచంద్రాయ నమః లలాటం పూజయామి. సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః సర్వాణ్యాంగాన్ని పూజయామి. ఓం సుముఖాయ నమః మటీపత్రం పూజయామి. ఓం గణాధిపాయ నమః వరదీపత్రం పూజయామి. ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి. ఓం గజాయ నమః దుర్వాయుపత్రం పూజయామి. ఓం హరసూరవేహ దత్తురపత్రం పూజయామి. ఓం లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి. ఓం ఘాతుజయ నమః అపమార్గపత్రం పూజయామి. ఓం గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి. ఓం ఏకదంతాయ నమః అచ్యుతపత్రం పూజయామి. ఓం వికటాయ నమః కవయపత్రం పూజయామి. ఓం భిన్నదత్తాయ నమః విష్ణుక్రాంతపత్రం పూజయామి. ఓం పరవే నమః ధర్మీపత్రం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారపత్రం పూజయామి. ఓం పాలచంద్రాయ నమః మార్గార్కపత్రం పూజయామి. ఓం హేరంబాయ నమః సింధూరవారపత్రం పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః జాజీపత్రం పూజయామి. ఓం సురాగ్రజాయ నమః గంధకీపత్రం పూజయామి. ఓం వివక్త్రాయ నమః శమీపత్రం పూజయామి. ఓం వినాయకాయ నమః అశ్వత్థపత్రం పూజయామి. ఓం సరసేవితాయ నమః అర్జునపత్రం పూజయామి. ఓం కపిలాయ నమః అర్కపత్రం పూజయామి. ఓం గణేశ్వరాయ నమః ఏకవింశతిపత్రాన్ని పూజయామి. ఓం గణాధిపాయ నమః దుర్వాయుకం పూజయామి. ఓమాపుత్రాయ నమః ఓం అఘవాహనాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ఈశాపుత్రాయ నమః సర్వదీపరాయ నమః. ఓం ఏకదంతాయ నమః వివక్త్రాయ నమః మూషికావాహనాయ నమః కుమార గురవే నమః. పత్రాలన్నీ అయిపోయినాయి కదా, నక్షత్రం మొత్తం వడ్డించండి. నమస్కారం. శ్రీ మహాగణాధిపతి మహాషోడశాం పూజాం సమర్పయామి. అష్టోదశాం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. మీరు ధూపం చూపించండి, మీరు దీపం చూపించండి. పైకి గంట ఉంటే గంట వాయించండి. ఓం వనస్పతి దివ్యే నానా గంధై సంహిత గణాది దేవతాభ్యో నమః. అట్లా పెట్టేయండి. మూతలన్నీ సగం సగం తెరిచి పెట్టండి.
ఆ చెంబులో నీళ్ళు వారు.
మహామర్కం భగవంతి ప్రమర్చ అభిధానో మఘవన్నాధమానాంతరేహే భూతివాహ సుపదే సఖీనాం రణజభక్తమత్తాజిదావచారాయే అస్మాన్ ఆదోన హింద్రక్షమంతోః చిత్రం గ్రామం సంగృవాయ మహాహస్తే దక్షిణేన అన్నకొద్ది చక్కెర వేసేయండి. కలశంలో నీళ్ళు తీసి అన్ని నైవేద్యాల మీద ప్రోక్షించండి. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. జో సత్యం తత్తేన పరిహించ అమృతమస్తు అని చల్లండి. నైవేద్యం సమర్పయామి. హస్తో జ్యోతిర్మయో ఘనాధ్యక్ష బాలచంద్ర గృహపంచకారకాధ్యక్షురంభే వివాహే చ ప్రవేశ నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. నిల్చోండి. ఓం ధాతా ధాతునాం దేవసవితారుహాశాహ.
శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం ఆత్మరక్షణ చేయండి. యాని కాని పాపాని జన్మాంతరకాంతాంతాపక్షం దీపకృష్ణదేవదే పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవ త్రాహిమాం కృపయా దేవ శరణాగత వత్సల అనండి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో గణాధిప. స్వామివారికి మంత్రపుష్ప సహిత ఆత్మదక్షిణ నమస్కార సహిత అక్షత పుష్పాంజలిం సమర్పయామి. ఓం. ఇప్పటి వరకు మనసుతో కానీ శరీరంతో కానీ తెలిసి కానీ తెలియక కానీ తప్పులుంటే క్షమించమని మనసులో భావించి అక్షతలు నీళ్ళతో వడ్డించండి. నీళ్ళు తీసుకోండి ఇద్దరు కూడా. ఆ అక్షతలు తీసుకొని చేతిలో నీళ్ళ చుక్క వేసుకొని కిందకు వదిలేసేయండి. నీళ్ళు ఇద్దరు కూడా ఒకరి చేతిలో ఒకరు పెట్టుకోండి అక్షతలు.
కింద
ఎడమ చేతితో నాకుతో నీళ్ళు వడ్డించి కిందకు వదిలేసేయండి. ఒక చుక్క చల్లుకోండి అంతే. స్వామివారికి చూస్తూ వదిలేసేయండి అంతే.
కింద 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 ఏడా.
కిందికి నీళ్ళు అక్షంతలు. మీరు మగవాళ్ళు చెవులు పట్టుకొని ఇట్లా ముట్టేసుకొని మీరు అవసరం లేదు. నమస్కారం చేసుకోండి. మంగళారతి పైకి పట్టుకోండి.
ఇట్టగా ఇట్లా
బొట్టు పెట్టి నీళ్ళు చల్లాలి.
ముందు పెట్టి బొట్టు పెట్టి అయ్యగారికి ఇస్తే అయ్యగారు.
వాళ్ళ తర్వాత కడతారు. మనం ఫస్ట్ మామూలు అయితే చూపించారు, బొట్టు పెట్టి చూపించారు నీళ్ళు చల్లాలి. గంట లేదు కదా, మామూలుగా చప్పట్లు కొట్టి చూపించారు. ఓం హిరణ్యపాత్రం మదోహ పూర్ణదదాతి మదవ్యోధాని సదా
సప్పట్లు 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 ఛీ, సప్పట్లు.
సామ్రాజ్యం వైరాజ్యం పారమేవేశ్వరం రాజ్యం మహారాజ్యమాధిపత్యం ఐముహూర్తపర్యాయాస్య ద్రవభౌమా సార్వాషాదాత పరార్ధాపర్యాయాः ఏకసంగీన నాగార్జున మంగళ్యోః దీర్ఘమాయోః అని శ్రీ హర నమ పార్వతీపతయే హర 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 మహాదేవ హర.
ఏంటి సప్పట్లు లేదురా నాయన? గంట గంట లేక సప్పట్లు కొట్టారు.
శ్రీ బులో గణేష్ మహారాజ్ కి లంబోదర భగవాన్ కి విరాజ.
జై జై.
పెరుగు తింటారు ఇద్దరు.
తినకపోతే ఇవాళ తినాలి.
అది పక్క పెట్టు చేయబట్టండి. అది ఇంటికి తీసుకెళ్ళండి అంతే. ప్రసాదం. నేను ఒక స్వీట్ నైవేద్యం పెడతా, మీరు మిగతా తీసేసుకోండి.
మనకేం పని లేదు. 11ంటికే పోలేరు రాత్రి. పూట
అందరితో పైగా పెట్టు, పైన పెట్టు.
ఇటు చూడురా కొబ్బరికాయ.